అవకాశం కోల్పోయినావన్నీ నాకు ఇచ్చుటకుము, బాధల నుండి బ్రతికించుటకుము, కోల్పోయినావన్నీ నాకు ఇచ్చుటకుము, బాధల నుండి బ్రతికించుటకుము, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును, నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా. ప్రభు యేసు నామమునకే మహిమ కలుగును గాక. విన్న మాటలను జాగ్రత్తగా అనుసరించి మరొకసారి దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు అలాగ ప్రవర్తించి వచ్చేవారిగా మనందరం ఉందాం. దేవునికి స్తోత్రం. అలాగే యథావిధిగా బుధవారం కూడిక జరుగుతుంది. స్త్రీలైన వారందరికీ మరొకసారి నా హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. సంఘంలో ఉన్న స్త్రీలందరూ కూడుకోండి, రండి, ప్రార్థన చేయండి, ఉపదేశ క్రమంలో నడవండి, ఆ రీతిగా ప్రార్థన చేయండి. ప్రతి బుధవారం నిలబడుతున్నట్లుగానే మరి రేపు వారం దేవుని చిత్తం అయితే ఎస్తేరమ్మ గారు నిలబడతారు. దేవుడి కృపను బట్టి ఆవిడ వాక్యం అందిస్తారు. మీరందరూ కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థించాలని, అనేక విషయాలు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, ఎదగాలని ప్రేమపూర్వకంగా అందరిని ఆహ్వానిస్తున్నాను. అలాగే శుక్రవారం వచ్చి ఉపవాస కూడిక జరుగుతుంది కనుక మ్యాక్సిమం ఆచారంగా కాకుండా దేవుని యొక్క కార్యాల కొరకు, దైవచిత్తం కొరకు ఉపవాసం ఉండి వచ్చినట్లుగా ప్రార్థన చేసుకునండి. ఆ శుక్రవారం ప్రార్థన కూడా ఎవరైనా మీరు ప్రేరేపించబడి సిద్ధపడి ఈ అంశాల నిమిత్తం ప్రార్థన చేయాలని చెప్పి ఇక్కడ నిలబడి జరిగించే విధంగా సిద్ధపడి రావాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ఒకసారి ప్రార్థన చేసి ఇంకెవరైనా ఉంటే వాళ్ళ పేర్లు నేను చెప్తాను. ఆ రీతిగా సిద్ధపడి ఇక్కడ నడిపించేటటువంటి విధానంలో మీరు నిలబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఆదివారం యథావిధిగా ఆరు గంటల నుంచి ఆరాధన జరుగుతుంది దేవుడి కృపను బట్టి. యవనస్తుల కూడిక సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు జరిగించబడుతుంది. అక్కడ కూడా మరి దేవుడి కృపను బట్టి ఆయన ఆలోచన బట్టి కొంతమంది యవన బిడ్డలు నిలబెట్టుకొని చక్కగా వాడుకుంటున్నాడు. అందుని బట్టి దేవుని స్తోత్రం. వీటన్నిటి నిమిత్తం ప్రార్థన చేయండి, పాలు పొందులు పొందండి, దేవుని యొక్క నామాన్ని మహిమపరచండి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని కృపను బట్టి మరి సంఘ పరిచర్యలో కూడా ఎంతగానో ఆలోచిస్తున్న మందిర నిర్మాణ విషయాల్లో చాలా ఆలస్యం అవుతుంది ఒక పక్కనైతే. అయితే దేవుడి వాగ్దానం ఏంటంటే నీకు ఆరాధన మాత్రం ఇబ్బంది లేకుండా జరిగించే కార్యక్రమం నేను చేస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. మన శుక్రవారం కూడా సేమ్ పరిస్థితి, ఎట్లాగైనా ఇబ్బంది పడ్డా. ఆదివారం అయితే వాళ్ళు పొద్దున్నైతే అసలు చాలా సేపు ఇబ్బంది పడే పరిస్థితి నాకైతే. అన్న కూడా ఫోన్ చేసి ఏడింటికి వచ్చిండు అన్న దయచేసి అని చెప్పడం జరిగింది. ఎండ రావటం వల్ల అన్న కూడా ధైర్యంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అలాగే దేవుడు కృపను బట్టి నడిపిస్తున్నాడు. మనకేంటంటే దేవుణ్ణి ఆరాధించుకోవటానికి స్థలం ఉంటే చాలు. దేవునికి స్తోత్రం. నేను మేడలు మిద్దెలేం కోరుకోవట్లేదండి, పెద్ద పెద్ద బిల్డింగ్లే నాకేం అవసరం లేదు. నిన్ను ఆరాధించుకోవటానికి కూర్చోటానికి అందరూ చక్కగా ఒక స్థలం ఉండి ఇబ్బంది లేకుండా ఉంటే నాకు చాలయ్యా, ఆ కృప నాకు చాలు, ఇంకేం కోరుకోవట్లేదు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆ రీతిగానే ప్రార్థన చేయండి. అయ్యా నీ కృపను బట్టి ఎప్పుడు ఇస్తావో అప్పుడే ఇవ్వండి, మేమేం తొందరపడతలేదు. ఈలోపు మీరు చేయాల్సిన కార్యాలు ఏమవుతాయి, మేము తెలుసుకోవాల్సిన ఏమవుతుంది తెలుసుకొని ఆ కార్యాలు చూసినట్లుగా మా ఎడల కృప చూపించమని ప్రార్థన చేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా విశేషమైన ప్రకటనలు కానీ
ఇరవై ఆరు ఇరవై ఏడు యద్దనపూడిలో మీటింగ్.
ఇరవై ఆరు ఆ ఇరవై ఆరు ఇరవై ఏడు మనతో పాటు సహోదరి కృప చెల్లి ఎంతగానో స్త్రీ అని ఎంతగానో ప్రయాసపడుతుంది దేవుని యొక్క పరిచర్యలో.
ఇరవై
యద్దనపూడిలో అంటే ప్రతి డిసెంబరు ఇరవై ఏడో తారీఖున అక్కడ పెడుతుంది కూడిక. ఈసారి దేవుడు కృపను బట్టి ఈ నెలలో ఇరవై ఆరు ఇరవై ఏడు పెట్టాలనే ఆలోచనతో ముందుకొచ్చింది. మనల్ని కూడా ఆహ్వానించారు. దేవుడు కృపను బట్టి సమయాన్ని బట్టి వెళ్తానికి ప్రయత్నించేద్దాం. ఇలా ప్రార్థన చేద్దాం. ఖచ్చితంగా మన వంతుగా మనం ప్రార్థన చేసి దేవుడు తన కార్యాన్ని జరిగించినట్లుగా, తన స్వరం వినిపించినట్లుగా మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిది. చివరి ప్రార్థన చేసుకొని టిఫిన్ కార్యక్రమంలోకి వెళ్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహోన్నతుడా, మహిమ ఘనత ప్రభావాలకు పాత్రలోకి తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. యోగ్యత లేని, అర్హత లేని, ఎన్నిక లేని మమ్మల్ని ప్రేమించి నాయన తండ్రి అని పిలిచే గొప్ప కృపని భాగ్యాన్ని ఇచ్చావు నా తండ్రి నాయన. అది నాయన మేము గ్రహించటానికి, తెలుసుకోవటానికి, ఎటువంటి వాడివో, నువ్వు ఏమై ఉన్నావో, ఎంత గొప్పవాడివో, మేము ఎలాంటి వాళ్ళో తెలుసుకునే జ్ఞానం మాకు దయచేయండి అయ్యా. ఈరోజు గర్వంతోనూ అహంకారంతోనూ అతిశయంతోనూ తెలుసుకోలేక అర్థం కాక బ్రతుకుతున్న మాకు అయ్యా నీ కుమారుడి ద్వారా వాక్యాన్ని మాకు అనుగ్రహించి ఈ వాక్యం నీకు సమస్తం నేర్పిస్తుందని, వాక్యం ద్వారా మాకు జ్ఞానమును, తెలివిని, వివేకమును, విధేయతను నేర్పిన ఆయన తిరిగి కోల్పోయినవన్నీ మేము పొందుకోవటానికి మాకు సహాయం చేస్తూ ఉండగా ఈ వాక్యాన్ని మేము ఎక్కువగా ధ్యానించడానికి నాయన సహాయం చేయండి. ఏదైతే చదువుతున్నామో అలాగ ప్రవర్తించాలని ఆశ కలిగి జీవించే వారిగా ఉండటానికి సహాయం చేయండి. నీ దాసు నిలబెట్టుకుని ఆయన స్పష్టంగా మీరు వివరిస్తూ ఉండగా ఏ మాటలైతే మీరు మాట్లాడుతున్నారో ఆ మాటలు చొప్పున ప్రవర్తించే వారిగా ఉండటానికి సహాయం చేయండి. వినువారు నీ దృష్టికి నీతిమంతులు కాదు కానీ అనుసరించి నడిచేవారు నీతిమంతులు అంటున్నాను ఆయన. అటు ప్రవర్తించే కృప మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. ఎక్కడ వాక్యాన్ని తప్పిపోకుండా ఉండటానికి సహాయం చేయండి నాయన. అయ్యా ఈ లోకం మాకు శాశ్వతం కాదు నా తండ్రి నాయన. రేపేమి సంభవించిందో నాకు తెలియదు నాయన. సమయం ఉండగానే నీ చిత్తాన్ని మాత్రమే నెరవేర్చాలని ఆశ మాకు దయచేయండి నాయన. లోకాశ, శరీరాశ, నేత్రాశలు చెప్పి కొట్టిపడిపోక నాయన, పట్టబడకుండానట్లుగా ప్రజలను కాపాడండి తండ్రి. అయ్యా శోధకుడు బారిన పడకుండా తప్పించు తండ్రి. నీ కృపతో కనికరించండి. బిడ్డల మనస్సు నీ మీద నిలపడానికి సహాయం చేయండి నాయన. నిత్యం వాక్యమును కలిగి జీవించే కృప బిడ్డలకు దయచేయమని క్రీస్తునందు నాయన ప్రార్థిస్తున్నా, నీ పాదాలు చెంత పెడుతున్నా తండ్రి. అయ్యా వాక్య విత్తుని దాసుని బట్టి స్తోత్రాలు. సహోదరుని నాయన, ఆ కుటుంబాన్ని, ఆ బిడ్డల నాయన మీరు దీవించండి. మీ పరిచర్యలో, మీ పనిలో ఇంకా విరివిగా వాడబడటానికి సహాయం చేయండి. ఎక్కడైతే నాయన అవసరమైందో ఆయా ప్రాంతాల్లో ఇంకా నాయన నీ దాసుడు వాడబడినట్లుగా నీ ఆత్మచేత నింపి వాడుకోమని నాయన ప్రార్థన చేస్తున్నాను. మందిర నిర్మాణ విషయంలో మీరు చూపిన కృపను బట్టి, చేసిన మేలును బట్టి, సహకారాన్ని బట్టి, సహాయాన్ని బట్టి నిండు మనస్సు నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇక జరగవలసిన పనులు కూడా ఆశ్చర్యకరమైన రీతిలో నీ మహిమ కొరకు నాయన జరిగించమని, కావలసిన వాటిని నీ కృపతో సమకూర్చమని ప్రార్థిస్తున్నా. ఇంకా వచ్చిన బిడ్డలందరూ మీ పాదాల చెంత పెడుతున్నా. ఏ స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ బలహీనతలతో ఉన్నారో నాయన అన్ని ఎరిగిన వారు గనక నీ కృపచేత వారిని నాయన నువ్వు బోధిస్తూ ఉండగా విని లోబడి నాయన వాటి నుంచి విడుదల పొందుకోవటానికి సహాయం చేయండి అని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి. నాయన వారికి ఉన్న ప్రతి బలహీనతలని బలమును పరిపూర్ణపరచండి. ఏ విషయంలో అధైర్యపడక, కృంగిపోక, భయపడక, వెనుదిరక నాయన నీ వాక్యాన్ని ఆధారం చేసుకుని ముందుకు సాగే కృప నీ బిడ్డలందరికీ దయచేయమని క్రీస్తునందు ప్రార్థన చేస్తున్నా. ఎవరు అనారోగ్యంతో ఉన్నారో నాయన నీ కృపతో ప్రతి ఒక్క బిడ్డని నీ కృప చేత ముట్టండి. మీ కృపతో మీకు కలిగిన గాయాల స్వస్థతను దయచేయండి. వారు తెలుసుకోవాల్సిన ఏవైతే ఉన్నాయో ఆ అనారోగ్యం ద్వారా, వ్యాధి ద్వారా వారు నేర్చుకొని తెలుసుకునే కృప వారందరికీ మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి. వదిన కొరకు ప్రార్థన చేస్తున్నాను ఆయన. అయ్యా తండ్రి, తన ఆపరేషన్ విషయంలో కనికరించండి. అయ్యా రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని అనుగ్రహించండి ఆయన. ఆరోగ్యశ్రీ కూడా రావటానికి కృప చూపించండి. ఎంతో మంది ఎదురు చూస్తున్నారు నాయన ఆపరేషన్లు జరగక. మీ కృపతో సహాయం చేయండి. నీలోపే వారు తెలుసుకొని మీకు లోబడటానికి, మీకు అప్పగించుకునే కృప వారికి దొరుకుతుందని నమ్ముతున్నా ఆయన. మీ పాదాల చెంత పెడుతున్నాను, సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి. ఇంకెవరైతే పరిచర్యలో రాలేకపోతున్నారు నాయన, వారికి ఉన్న బంధకాలు, వారికి ఉన్న బలహీనతలు, వారికి ఉన్న వ్యతిరేకతలు వాటి నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. మీరు ఆకర్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఏ సంఘంలోని ఏ బిడ్డ తప్పిపోకుండా నాయన, లోకంలో పడిపోకుండా ఉండునట్లుగా కృప చూపించండి, కాపాడండి, దయ చూపించండి నాయన. నీకు సాధ్యం, మాకు అసాధ్యంలే నాయన. మా వలన ఏమీ కాదు నాయన, మేమేమీ చేయలేము నాయన. మేము ఉట్టివారు నాయన, మట్టివారు నాయన, ఆవిరి వంటి వాళ్ళం, దుమ్ముధూళి వంటి వాళ్ళు. నువ్వు సర్వోన్నతుడు, నువ్వు సర్వశక్తివంతుడు, నువ్వు సజీవుడు, నీకు అసాధ్యం అంటూ ఏమీ లేదని నీ పాదాల చెంత పెడుతున్నా. కృపతో కాపాడమని ప్రార్థన చేస్తున్నా నాయన. అయా నీ దయచేత, నీ దయచేత, నీ దయచేత కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. నీ కృపతో కనికరించమని వేడుకుంటున్నా. ఈ మందిర పరిచర్యలో, అయ్యా మందిర నిర్మాణ విషయం నీ చిత్తానుసారంగా మాత్రమే జరిగించండి. అది ఎరిగి మాత్రమే మేము నడుచుకోవటానికి మీ కృప చూపించండి. ఈ ప్రాంత ప్రజలను కనికరించండి. బంధకాల నుంచి వారిని విడుదల దయచేయండి. రక్షణ భాగ్యాన్ని దయచేయండి. వారి దోష అపరాధం నుంచి వారి విముక్తిని కలిగించమని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి నాయన. ఈ దిన ఆరాధన జరిగిందంటే నీ కృప, నీ దయ, నీ కనికర వాత్సల్యత వేరొక్కటి ఏది కాదని నిండు మనసుతో కృతజ్ఞతలు చెల్లిస్తూ బుధవారం కూడికలు, శుక్రవారం కూడికలు, ఆరాధనలు అన్ని నాయన యవనస్తుల కూడిక నీ నామ మహిమార్థమే జరిగించి నీ కార్యములు నాయన నీ ప్రజల జీవితంలో మెండుగా జరగటకు సహాయం చేయమని, అయ్యా నీ చిత్తమే నెరవేర్చి నీ ఆలోచనకే సిద్ధపరచమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే ఆరోపిస్తూ ఆపాదిస్తూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట కృతజ్ఞతాస్తుతులతో వేడుకుంటున్నా నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం నేను మీరు మాకు దయచేయము తండ్రి. మన అపరాధం చేసిన వారిని మేము క్షమించు లాగున మా అపరాధాలు క్షమించు తండ్రి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడుల నుంచి తప్పించు తండ్రి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, అపవాది క్రియల లయం. ప్రవేశ రక్తమునికే జయం, అపవాది క్రియల లయం. ప్రవేశ రక్తమే సంపూర్ణ విజయం, అపవాది వాని క్రియలకు అనంత నాశనము కలుగును గాక.
ఆమేన్. ఆశీర్వాదంతో ముగించుకుందాం. సర్వ సృష్టికర్త అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సర్వమానవాళి రక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు మనల్ని ఆదరించి బలపరిచి మన యందు తండ్రి చిత్తమును జరిగించే పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయం కూడి ఉన్న మనకు, ఈ ప్రాంత ప్రజలకు, జరుగుతున్న ఆరాధనలకు, యవనస్తుల కూడికల, ముందున్న కూడికలన్నిటికీ సదా తోడుగుండి ఆయన నామ మహిమార్థమే జరిగించును గాక. ప్రేమ సమాధానాల కర్త అయిన దేవుడే మనందరికీ తోడుండి నడిపించును గాక. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం ఎల్లవెల్ల మనందరికీ తోడే ఉండును గాక. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆయన ఆత్మలో ఆశీర్వదించి దీవించును గాక.